మారతావు అనుకోవడం మా భ్రమే తప్ప నువ్వింకా మారవంటూ వీకెండ్లో నాగార్జున ఫుల్ ఫైర్ అవుతూ వచ్చేశారు. పల్లవి ప్రశాంత్పై అమర్దీప్ ఎప్పటి నుండి నెగిటివ్ ఇంపాక్ట్ సంపాదించుకున్నాడు. అయితే మిత్రువుగా చేసుకోవాల్సిన వాడిని శత్రువుగా చేసుకొని మైనస్గా మారిపోయాడు అమర్దీప్. అమర్, నీ కోపం ఆవేశం తగ్గించుకోవాలి, అప్పుడే నీకు ఫలితం ఉంటుంది అంటూ నాగార్జున కేక్ కటింగ్ కూడా జరిపించారు. ఎప్పటికప్పుడు అమర్దీప్లో మార్పు తేవడం కోసం ప్రశంసిస్తూనే ఉన్నారు. బిగ్ బాస్ ఎంత మోతాదు పైకెత్తుతున్నా అమర్దీప్ మాత్రం అంతే మోతాదులో కింద పడిపోతూ ఉన్నాడు. రీసెంట్గా కూడా పల్లవి ప్రశాంత్ తను వ్యవహరించిన తీరు రన్నరప్గా ఉండాల్సిన అమర్దీప్ అయితే టాప్ ఫైవ్లో ఉంటాడా లేదో అన్నట్లుగా మారిపోతూ వచ్చేసింది. ఇక రెడ్ కార్డ్ కూడా చేతిలోకి అందించే స్టేజ్కి అయితే అమర్దీప్ వచ్చేసాడు. ఇక అమర్ చేష్టలకి సోషల్ మీడియా మొత్తం ఒక్కసారిగా దద్దరిల్లింది. ఏది ఏమైనా బిగ్ బాస్ యాజమాన్యానికి ఇది ఒక ప్లస్ అనే చెప్పుకోవచ్చు. అమర్ లేనిదే టీఆర్పీ లేదనే విషయం మరోసారి నిరూపించుకున్నారు. ఇక స్పా బ్యాచ్ మొత్తం టీఆర్పీ రేటింగ్లో దూసుకుపోతూ ఉండగా పల్లవి ప్రశాంత్ బ్యాచ్ మొత్తం ట్రోఫీ చేతిని అందుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.